Hey hi friends, welcome back to my channel. మనమైతే ఇప్పుడు డిఫరెంట్ ప్రాంక్ అయితే మీ ముందుకు వచ్చిన. ప్రాంక్ ఏంటంటే మన అత్త కొడుకుని పిలుచుకొని వచ్చేసి మన సాయి దగ్గర సామి అని చెప్పి అతనికి ఆరోగ్యం బాగాలేదు, ఆ దండలు వేయండి, అదే తాయితలు వేయండి, అవన్నీ అని చెప్పేసి మనం ఒకటి ప్రాంక్ అయితే చేయబోతున్నాం. డిఫరెంట్ ప్రాంక్ ఉంటది, మన మర్చిపోకుండా ఫుల్ వీడియో అయితే చూడండి, బాగా కామెడీగా ఫన్గా ఉంటది. ఏం సాయి?
చేసాం నా పక్క. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి.
Like, share, comment, subscribe. Late ఎందుకు, వీడియో చూసేయండి.
ఓం విష్ణు తరతరాం సుందరభో ఓం అందరవ.
స్వామి నమస్కారం స్వామి.
నమస్తే స్వామి, కూర్చోండి.
స్వామి చెప్పులు పక్కన వదిలే వదులం చెప్పండి
ఓం భద్రభోత్రభుం ఓం భద్రభోత్రభుం ఓం చంద్రవాయుతాభ.
స్వామి. నమస్కారము.
నమస్తే స్వామి,
నేను మా అత్త కొడుకు.
ఏం విషయం, ఏమైంది స్వామి, ఏం ప్రాబ్లము?
ఆ పిల్లోడికి ఆరోగ్యం బాగాలేదు, నిద్రలో ఉలిక్కి పడతాండు. బాగా కూర్చోనా, లేకపోతే నువ్వు ఈ పక్కకు రా స్వామి ఎదురుగా నువ్వు ఉండు. నిద్రలో ఉలిక్కి పడతాండు. సరే మా పిల్లోంది జాతకం ఎట్టుంది, ఏం చేస్తే మారుతాడు, చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, ఎప్పుడు చూసినా పనులు
చదువు ఇంట్రెస్ట్ లేదు, తిరుగుతా ఉంటాడు, ఇంట్లో మాట అయినాడు.
చూసి చెప్పండి స్వామి, ఎట్లుంది జాతకం, ఎట్టుంది, ఏం
చెయ్యే జాతకమే దరిద్రంగా ఉంది స్వామి, చెయ్యే జాతకమే దరిద్రంగా ఉంది స్వామి.
ఏం ఏం స్వామి అంత మాట అన్నారు?
ముఖం చూసానే చెప్పు స్వామి.
దరిద్రం
చెయ్యి
దొంగ స్వామి, దొంగ స్వామి, దొంగ స్వామి.
ఆ దొంగ స్వామి కాదు అయినా తప్పురా ముక్కో
ఏం తప్పు దొంగ స్వామి అంతా?
దొంగ స్వామి కాదు నైనా స్వామి తప్పు ఏమనుకోవద్దు, పిల్లోడికి తెలియదులే స్వామి.
చెయ్యి చూసానే చెయ్యి అసలు చూడబుద్దే గడంపలే, చెయ్యి అసలు చూడబుద్దే గడంపలే, అంత
ఏం స్వామి అంటే ఏమైంది స్వామి?
అంత దరిద్రంగా ఉంది. రాత్రులు సరిగ్గా రాయ లేవు.
ఓకే స్వామి,
అతని ముఖం చూసానే చెప్పొచ్చు.
ఏమైంది?
స్కూల్కి సరిగా పోడు, ఎప్పుడు అమ్మాయిలు వెనకాల తిరుగుతూ ఉంటాడు.
స్కూల్కి పోలేదు, అమ్మాయిలు వెనక తిరుగుతూ అంటారు స్వామి. ఎవరా?
ఏం స్వామి అబద్ధం చెప్తాను? నా రిగాలు తింటే బాగున్నా. ఏం స్వామి అబద్ధం చెప్తాను? నా రిగాలు తింటే బాగున్నా. దొంగ, నువ్వు దొంగ స్వామి చెప్పేయి నోట్తోని, ఎందుకు అబద్ధం?
రేఖలు
నువ్వు దొంగ స్వామి చెప్పేయి నోట్తోని, ఎందుకు అబద్ధం?
ఆడ రేకే లేదు స్వామి. నువ్వు ఆడపిల్లల చుట్టూ ఆడపిల్ల చుట్టూ తిరిగే రేకుంది నీకు, ఆడపిల్ల చుట్టూ తిరిగే రేకుంది నీకు.
నీకు కనిపించలేదా?
ఓరే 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 అంటే ఆడపిల్లలు అందుకే నా స్వామి వీడు స్కూల్ పోను, స్కూల్ పోకుండా నువ్వు యాడికి పోతావురా?
పనికి పోతా ఆయన.
పనికి పోతా. అదే స్కూల్ వద్దు అంటాడు, పనికి పోవాలా?
స్కూల్ వద్దు, పనికి ఇప్పుడు పని పనికి పోయి లెక్క ఆడపిల్లలకి అలా ఆలోచన ఉందన్నమాట. పనికి పోయి లెక్క ఆడపిల్లలకి అలా ఆలోచన ఉందన్నమాట.
ఆడపిల్లలు కాదు స్వామి.
నీకు ఈ దోషం పోవాలంటే ఒకటే,
చెప్పండి స్వామి.
అర్ధరాత్రి పన్నెండు గంటలకు దయ్యంతో పెళ్లి చేయాల, దయ్యంతో పెళ్లి చేయాల.
దెయ్యంతో పెళ్లి చేయాలి.
ఆడపిల్ల దెయ్యంతో పెళ్లి చేసే, ఆడపిల్ల దెయ్యంతో పెళ్లి చేసే
ఏం మొడ్డ కురిపిస్తావా? ఏం మొడ్డ కురిపిస్తావా?
ఊరు ఏ స్వామితో ఏం మాట్లాడతాం?
దోషం పోతుంది.
ఏ మాట్లాడతాం?
ఏం మొట్ట ఊసామియా?
ఏ ఏ స్వామితో అట్లా మాట్లాడకూడదు.
ఏం మొట్ట ఊసామియా? అట్లా
తప్పుగా మాట్లాడితే ఈ నుంచి వెళ్ళిపోలేవు. ఇప్పుడు దెయ్యం వచ్చింది దెంగపోతుంది, ఇప్పుడు దెయ్యం వచ్చింది దెంగపోతుంది. రాత్రి అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా స్వామిని పిలుచుకుంటారా.
మా అత్త ఫీల్ అవుతుంది స్వామి అట్ట పెళ్లి చేస్తే, మా అత్త ఫీల్ అవుతుంది స్వామి అట్ట పెళ్లి చేస్తే, మా అత్తని పిలిచారా?
ఆడ ఆడ ఆడపిల్లతో ఆడదెయ్యంతో పెళ్లి చేస్తే అమ్మాయిల వెనకాల పోకుండా చదువుకొని జీవితంలో బాగుపడే రాత ఉంది, కొన్ని జీవితంలో బాగుపడే రాత ఉంది.
రాత ఉంది బాగుపడే రాత.
దొంగ స్వామి, నిజంగా దొంగ దొంగ స్వామి.
ఏ స్వామిని అట్ట అనద్దురా.
అబద్ధం చెప్తున్నాడు, అబద్ధం చెప్తాను, ఏ అబద్ధం చెప్తాను.
ఏ
తప్పు తప్పు మాట్లాడితే ఈ నుంచి పోలేవు.
తప్పు రే స్వామి, స్వామితో స్వామి స్వామి కోప్పడదు స్వామి, స్వామితో స్వామి స్వామి కోప్పడదు స్వామి.
తప్పు మాట్లాడుతున్నాడు.
లేదు లేదు దే కాలు ముక్కో స్వామి.
ప్రతి ఒక్క రోజు ఇక్కడ ధ్యానం చేస్తా,
మొట్ట లెంట్ పట్టుకుంటా అది, లెంట్ పట్టుకుంటా అది.
ఏ గమ్మ గమ్మ ఆ
నేను కాలు మొక్కను.
దే దొంగ
దొంగ స్వామి, దొంగ స్వామి, దొంగ స్వామి, దొంగ స్వామి.
దొంగ స్వామి కాదు అరే రియాజు,
ఈ నుంచి నువ్వు పోలేవు. ప్రతి ఒక్క రోజు ఇక్కడ ధ్యానం చేసి దేవుళ్ళని మొక్కేటోని నువ్వు దొంగ స్వామి ఎలా అంటావు? రాత్రి దెయ్యంతో పెళ్లి చేయాలి, చేసిన తర్వాత నీ దోషం పోతాది.
నేను చేసుకోను, నేను చేసుకోను.
స్వామి చెప్పినట్టు చేయరా, చేసుకో, పెళ్లి చేసుకో. రాత్రి దయ్యంతో పెళ్లి చేసుకుంటే ఇంకా పోతుందా స్వామి దోషం?
దెయ్యంతో పెళ్లి చేస్తే దోషం పోతాది, ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఓకే
పొద్దున్న నుంచి మారిపోతాడు. ఈ రోజు రాత్రి ముహూర్తం బాగుంది. జంగల జుమ్మని ఒక జంగల జుమ్మని ఒక ముహూర్తం ఉంది.
జంగల జుమ్. ఓకే స్వామి.
ఆ ముహూర్తానికి చేస్తే పెళ్లి అయిపోతాది. దెయ్యం కూడా లక్కీ.
అలా ఒక మాట చెప్పాలా, అంతా ఇది ఫేక్.
అలా
నేను ఎట్లా నమ్ము, నాకు ఫేక్, ఫేక్ ఇది,
ఫేక్ కాదురా స్వామి, ఏమనుకున్నారా? కాళ్ళు ముక్కోవాలిరా ఆయనకు, ఏమనుకుంటావు రా స్వామి?
అబద్ధం.
తప్పులే స్వామి,
నా కోసం ఎంతమంది వస్తారనుకుంటావు? ప్రతి ఒక్క రోజు పదిహేను వందల మంది వస్తారు ఇక్కడికి. రోజు పదిహేను వందల మంది వస్తారు ఇక్కడికి. నువ్వు దొంగ స్వామి అంటాను, ఇతనికి తెలుసు బాగా.
నాకు తెలుసు సార్. రియాజ్
వారం వారం వస్తాడు. నిన్ను పిలిచి వచ్చానంటే అర్థం చేసుకోవాలను. దొంగ స్వామి ఇలా అంటాను.
నేను నేను నమ్మను దొంగ స్వామి, నేను నమ్మను.
నీకు ప్రూఫ్ ఏం కావాలి చెప్పురా. దొంగ స్వామి అంటావు, నీకు ప్రూఫ్ ఏం చెప్పాలి చెప్పు.
రూపా
ఆయనకి ఆయన నీకు
రూపులు రూపులు ఉండవు మనం. కానీ నువ్వు వీడికి వచ్చినావంటే నీకు దేవుడు ఆజ్ఞ లేదు, నువ్వు ఇక్కడికి రావు. వచ్చినావంటే నీకు దేవుడు ఆజ్ఞ లేదు, నువ్వు ఇక్కడికి రావు. నీకు దెయ్యంతో పెళ్లి జరగాలని ఉంది కాబట్టి నువ్వు వచ్చావు. నీకు దెయ్యంతో పెళ్లి జరగాలని ఉంది కాబట్టి నువ్వు వచ్చావు.
చెప్పు స్వామి, ఇంకా ఏం చేయాలో మార్గం చెప్పు స్వామి.
ఇతను బాగుపడే రాత లేదు, మొట్ట గుడిసిపోయే రాత ఉంది. లేదు, మొట్ట గుడిసిపోయే రాత ఉంది.
ఏం స్వామి?
బా బాగా పడాలంటే ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
బాగుపడాలంటే దేవునితో పెళ్లి చేయాలి, దేవునితో పెళ్లి చేయాలి, దెయ్యంతో పెళ్లి చేయాలి.
దేవునితో పెళ్లి చేయాలి, దయ్యంతో పెళ్లి చేయాలా స్వామి? ఇప్పుడు ఇప్పుడు దయ్యాన్ని ఆడబట్టుకొని రావాలి స్వామి, ఇప్పుడు దయ్యాన్ని ఆడబట్టుకొని రావాలి స్వామి,
దేవుడు ఆజ్ఞ ఉంది. దెయ్యాన్ని నేను పిలుచుకొస్తా.
పిలుచుకొని వస్తారు.
ఫస్ట్ రెండు వందల పదహారులు దక్షిణ పెట్టు, రాత్రికి ఏర్పాటు చేస్తాం.
దక్షిణ, దక్షిణ అంటే
దక్షిణ పెట్ట అంటే రెండు వందల పదాలు లెక్కియాలంటలే.
రెండు వందల రూపాయలు దక్షిణ పెట్టు, రాత్రి దెయ్యంతో పెళ్లి చేస్తాం.
డబ్బులా? అబ్బాయి ఏం చెప్తాను, అబ్బాయి ఏం చెప్తాను?
అబద్ధం లేదు సమ్మె.
నువ్వు స్వామి ఫేక్, అంతా ఫేక్.
ఫేక్ కాదులేరా, నీకు తెలీదు.
రెండు వందల రెండు వందల పదహారు రూపాయలు పెట్టు దక్షిణ. రాత్రి దెయ్యంతో పెళ్లి.
ఏం వద్దు స్వామి, నువ్వు నువ్వు ఫేకే వద్దు, నువ్వు అంతా అబద్ధం చెప్తాను.
నీకు పెళ్లి అయిపోతే నువ్వు ఆడపిల్లతో జోలికి పోవు.
నేను పోతాను ఇప్పుడు జోలికి.
ఆడపిల్ల జోలికి ప్రతి ఒక్క రోజు పోతాను, నీ రేత రాకలే బాగాలేవు. ఆడపిల్ల జోలికి ప్రతి ఒక్క రోజు పోతాను, నీ రేత రాకలే బాగాలేవు.
అసలు రేఖ అన్నా ఉందా నీకు? ఆడపిల్ల రేఖ తప్పక ప్రతి ఒక్కరు ఆడపిల్ల రేఖ ఉంది నీకు.
అబ్బాయి ఏం చెప్తాను స్వామి, నా దగ్గర అంత బాగుంది, నేను మ- మంచి పని చేసుకొని
రేఖలు ఉన్నాయా స్వామి? ఒక రేఖ తప్పక
ఏమో స్వామి మీకు తెలియాలి, అది
చేసుకుంటా.
స్వామి ముఖంలో కూడా కళ లేదు,
కళ లేదు అంతా
కళ ఉంటే ఏం పీ-
ఎప్పుడు ఎర్రి ముఖం వేసుకొని ఉంటాడు.
ఎరిముఖము.
కళ ఉంటే ఏం పీకేది ఉంది స్వామి? ఆ?
రాత్రి దెయ్యంతో పెళ్లి ఉంది, తెల్ల పంచ కట్టుకొని.
లేదు స్వామి, నే- నేను నమ్మను స్వామి.
సరే రెండు వందల పదాలు పెడతా, అదేదో చేయండి స్వామి, నేను ఫోన్పే చేస్తా మీకు,
ఫస్ట్ స్వామికి ఒక మంత్రం చేయాలా.
చేయండి స్వామి. ఏ రియాజు నువ్వు మధ్యలో ఆ స్వామి ఈ స్వామి అనొద్దు, ఆయన ఒరిజినల్ పర్ఫెక్ట్ స్వామి.
మేము నా లవడగా వచ్చినారు, నా లవడగా వచ్చినారు, నా లవడగా వచ్చినారు.
ఏంది ఏంది ఊదిగట్టెలు ఎరిగేసాను ఏమన్నా చేసి తింటాడు నిన్ను, ఎరిగేసాను ఏమన్నా చేసి తింటాడు నిన్ను. ముక్క కాళ్ళు ముక్కో, ముక్క కాళ్ళు ముక్కో,
మంట మొక్కుంటా, మంట మొక్కుంటా,
కాళ్ళు ముక్కరా.
లవడ కూడా మొక్కోను, లవడ కూడా మొక్కోను.
ఇప్పుడు ఒక మంత్రం చేస్తా, ఇప్పుడు దెయ్యం వస్తుంది.
వద్దు స్వామి వీడికి
ఈ స్వామి అత్తి అత్తి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఒక మంత్రం
వద్దులే స్వామి, మామూలు తాయి తేయండి చాలు. అది రెండు వందల పదాలు ఇస్తా, మామూలుగా అయ్యేటట్టు చేయండి. మీ కాడికి పిలుచుకొచ్చింది ఇట్ట మా యాడికి పోయినా ఇట్టే మాట్లాడుతాండి.
అట్లా మాట్లాడాలంటే ఒక మంచి మంచి మంత్రం వేస్తా.
అంటే ఇట్లా మాట్లాడకుండా పోయండి.
అట్లా అంటే ఇది పోతుంది.
నువ్వు దొంగ పోగు స్వామి నెట్టున్నావు, దొంగ పోగు స్వామి నెట్టున్నావే, అగ్గి అగ్గిపెట్ట తెలివి లేకుండా.
దొంగ పువ్వు స్వామి కాదు, ఆ
అదే నేను చెప్తే దొంగ పువ్వు స్వామి,
ఆ స్వామిని
అంటే నేను దొంగ స్వామి అంటే అంటే నేను దొంగ స్వామి అంటే
దొంగ పువ్వు స్వామి, అంటే దొంగ పువ్వు స్వామి, దొంగ పువ్వు స్వామి.
స్వామి ఆ స్వామిని చూసి గాలి దెయ్యం కూడా దెంకొని పోతుంది, గాలి దెయ్యం కూడా దెంకొని పోతుంది.
అది భయం ఉండాలా మన అంటే మనం అంటే మనం అది భయం ఉండాలా మన అంటే మనం అంటే మనం ఎందుకు వస్తుంది?
భయం కాదు, భయం కాదు, రావడంలే. ఇప్పుడు ఊతగడలు ఎగిలిస్తే పరిగెత్తా వస్తుంది, నేను దెంకపోతాది.
చూద్దాం, సరే చూద్దాం,
నువ్వు ఇటు అతి మాట్లాడుతా ఉంటే
ఊదిగడ్డి
సరే చూద్దాం.
మంచి.
ఊదిగడ్డి ఊరికే అట ఏదో ఒకటి చేసి ఎలిగికుండా చేయండి స్వామి. గాలి దయ్యం వచ్చి దెంగపోతే నన్ను
ఓం జంగర హుం ఓం ఛత్రవాత భవాచాగురమాభం ఛత్రవాత భవాచాగురమాభం. ఇంక మంచి మంత్రం వేస్తా ఇప్పుడు ఒక ఆకుతో, మళ్ళీ ఊతగడితో మళ్ళీ పూజ చేయాలి నీకు. ఇప్పుడు ఒక కళ్ళు మూసుకో, ఒక ఆత్మ వస్తుంది.
వద్దు స్వామి వీడికి.
ఆహా చెప్తాం, ఈ పొద్దున్న రాత్రి పూజ ఉంది, దెంకపోయింది అని.
అంటే దెంగపోతా రాత్రి.
పెళ్ళి అయిపోతుంది, ఇంకా పెళ్ళి అయిపోతే పొద్దు నుంచి మారిపోతాడు.
ఏం స్వామి అబద్ధం చెప్తాను?
నిజం
నీ గుద్ద ఇంకా అబద్ధం కాదురా,
అబద్ధం,
నిజం
నీ గుద్ద ఇంకా అబద్ధం కాదురా.
అబద్ధం, అబద్ధమే. నీ ఆ రాత్రి ఏం చేయాలా?
మంచి స్వామి నాయనా, నీకు తెలియదు ఆయన గురించి, ఆయన పవర్ నీకు తెలియదు, చాలా పవర్ ఉంది
ఏం మంచి స్వామి?
ఆ పవర్ నీకు తెలీదు.
ఆయనకి.
ఏం పవరు?
ఇప్పుడు ఆత్మ తెప్పిస్తా, కళ్ళు మూసుకో.
అది
నేను కూడా కళ్ళు మూసుకుంటా స్వామి. నేను దెంకొని పోమంటావా?
నువ్వు నువ్వు వద్దులే, నువ్వు వారానికి ఒకసారి చూడు, నువ్వేం ఇబ్బంది లే, కూర్చో.
నేను దెంకొని పోమంటావా? నిన్న మళ్ళా మొట్ట గురిసి నా మీదకి వచ్చేది, నిన్న మళ్ళా మొట్ట గురిసి నా మీదకి వచ్చేది.
రాదు రాదు, నువ్వు టెన్షన్ పడ, నేను ఉండా కదా.
సరేలే స్వామి.
చూసి నీ మీదకి మళ్ళీ, చూసి నీ మీదకి మళ్ళీ
నా మీదకి ఎందుకు చెప్తాది? నేను నీ మీదకి వేసేటోడిని.
అరే ఏం తమాషా చేస్తాను స్వామి కాడా?
స్వామి అత్తి మాట్లాడతాను, దెంగోని బొమ్మను, పూజ లేదు ఏం లేదు, దెంగోని దాన్ని దెంగోని బొమ్మను, పూజ లేదు ఏం లేదు, దెంగోని బొమ్మ.
లే లే స్వామి స్వామి అట్ట కోపడద్దు సారీ.
పోతాలే.
నువ్వు బాగుపడాలంటే ఉండు, లేదంటే దెంకొని పో, ఉండు, లేదంటే దెంకొని పో.
రే అది దెంగుతా గూగదే. ఏ గూగదే. ఏ స్వామి
నేను పూజ చేసుకుంటా మనిషాంతిగా దేవుని కోసం.
లే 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 స్వామి, చేయలే స్వామి, చేయమని చెప్పురా.
సరే స్వామి,
ఆ అదే చేయమని చెప్పినాడు స్వామి.
ఆ స్వామి నాకు వినపడలే.
ఆ చెప్పు, ఏం చేయాలా?
చేయమని చేయి స్వామి.
ఏం చేయాలా? చేయంటే ఏం చేయాలా?
బాగా నన్ను బాగుపరచు, నన్ను బాగుపరచు స్వామి అని చెప్పు.
నాకు బాగుపడడానికి నా బాగుపడు స్వామి, బాగుపడు స్వామి.
ఆ ఇదే స్వామి.
కాబట్టి దయ్యం పెళ్ళి అది వద్దు మాకు, దయ్యం పెళ్ళి అది వద్దు మాకు,
దెయ్యంతో పెళ్లి చేస్తా, నీకు స్పర్శ లేకుండా చేస్తా,
అది వద్దు. అదైతే నేను నమ్మను స్వామి. నువ్వు ఇప్పుడైనా ఫేక్ అంటాను, ఫేక్.
నీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా నీకు అసలు
అసలు పెళ్ళే వద్దు, నువ్వు దొంగ దొంగ స్వామి నువ్వు.
ఇప్పుడే
మళ్ళా చూడరా, మళ్ళా మొదటికి వచ్చినాడు వీడు.
పెళ్ళి అంటే
ఇప్పుడే
మళ్ళా చూడరా, మళ్ళా మొదటికి వచ్చినాడు వీడు.
పెళ్ళి అంటే నాకు డౌట్ వస్తుంది ఏమో.
పెళ్ళి అంటే ఇంకా ఏ రాత్రి నీకు తెలియకుండా అది కల్లో జరిగిపోతుంది.
రాత్రి నువ్వు కలలో నువ్వు ఇక్కడకు రా, పంచా కట్టుకొని రా, కొన్నిట్లు మునిగి పంచా కట్టుకొని వస్తే నీకు ఒక బొట్టు పెట్టి ఒక తాయిత కడతా, నీలో అప్పుడు నీ ఆత్మ ఉండదు, వేరే ఆత్మ తెప్పించి ఆ ఆత్మకు పెళ్లి చేస్తాం, పొద్దానికి దింకొని పోతావు.
వద్దులే స్వామి, మొండ గుడిచినాను, మొండ గుడిచినాను,
నువ్వు టెన్షన్ పడాకు, నేను ఉండా కదా. పదిహేను వందల మందిని చేస్తా నెలకు ఇట్లాంటి పూజలు.
వద్దులే. నేను నేను నమ్మను వాళ్ళ అమ్ముతాను, నేను నమ్మనులే.
ఓం ఉత్తర బలమలం ఝం. ఇప్పుడు ఒక మంత్రం చెప్తా చెప్పు.
చెప్పు స్వామి. నేను
తాత్ర భూల జంగర గలగల బుంగర బులంగల జోం జంగ్ భంగ్.
తాత్ర భూల గంగల కలగల గంగల గులగల
దాని తల మీద ఒకటి పెట్టు, చేపెట్టు.
వద్దులే స్వామి, నన్ను ఎందుకు పెడతారు?
నువ్వు వారం వారం వస్తావు కాబట్టి నీకు కొంచెం పవర్ ఉంటుంది.
ఓకేలే స్వామి.
నేర్చిపెట్టాను
నెత్తి మీద సేవు.
ఓం చంగర మంగరం జంగోరగా జంగర బంగ జంగ జంగ్.
ఏంది ఆ పక్క అంత దెంకొని వచ్చినాను, నన్ను తగిలిచాను బయట. ఏంది ఆ పక్క అంత దెంకొని వచ్చినాను, నన్ను తగిలిచాను బయట ముడ్డగుర్చి.
నువ్వు టెన్షన్ పడకు.
దొంగ స్వామి, దొంగ స్వామి.
ఇప్పుడు ఇప్పుడు ఊతగడ్డి నీ జోబులో పెడతా, కళ్ళు తిరుగుతాయి స్వామికి, పడిపోతాడు. మళ్ళా తర్వాత ఇంటికి తీసుకోపో, రేపు రాత్రి పిలుచుకుంటారా.
సర్లే స్వామి.
ఒక రెండు నిమిషాలు మంత్రం ఉంది, నువ్వు కూడా చెప్పు,
నేను చెప్పాలి స్వామి?
నువ్వు కూడా చెప్పు.
సరే స్వామి. వాడు గురించి చెప్పాలా?
ఊతగడ్డి పెట్టుకో. నేను ఇటున్నప్పుడు ఆ స్వామిని ఇటాను.
సరే స్వామి.
ఓ
ఓం
చక్ల జూల దెయ్యం బరబర
చాక్ల జూల దయ్యం చిరచిర
వీని దెంక బోర గరగర
విన్ని దెంకబోర గరగర విన్ని దెంకబోర గరగర విన్ని దెంకబోర గరగర ఆత్మ బెంగాచి వీన్ని వచ్చి దెంకాచి ఈయనొచ్చి దెంకపోచి.
బోర గరగర విని దెంక బోర గరగర ఆత్మ బృంగాచి విని వచ్చి దెంకాచి విని వచ్చి దెంకపోచి రాత్రికి
అంటే రాత్రి దెంకపో అని చెప్తాను వాడిని.
ఆత్మ పోయి వేరే ఆత్మని
అదే దెంకపో దెంకపో అంటే అంటే దెంకాచి దెంకాచి అంటే దెంకపో అని.
రాత్రి ఆత్మ ఆ
అంటే మీరు దయాలు కూడా దెంకొని పో దెంకొని రాని మాట్లాడుకుంటాయా? మీరు దయాలు కూడా దెంకొని పో దెంకొని రాని మాట్లాడుకుంటాయా?
చేయాలి ఇంకా బూతులు
అదే దొంగ స్వామి, దొంగ స్వామి, దొంగ స్వామి.
ఓరని గుద్దందంగా నువ్వు ఉండరా, ఓరని గుద్దందంగా నువ్వు ఉండరా.
మంత్రాలు స్వామి.
మంత్రాలు ఓకేలే స్వామి, నాకు అన్ని మా నోరు తిరగవు, నువ్వే చెప్పి నా బదులు రెండు రెండు సార్లు చెప్పి విత్తు స్వామి.
అదేమంటారు స్వామి?
అయితే నీకెందుకు అనవసరం, ఊరికే ఇచ్చిన పాసులా.
లేదులే స్వామి.
ఓం జాగ్రబు ఫస్ట్ మంత్రం ఇది. ఇప్పుడు మూడు మంత్రాలు చదువుతా, ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపో. రాత్రి రా పన్నెండు గంటలకు. ఓం ఆత్మ భృంగాచి విని దింకపోచి రాత్రి పన్నెండు పొన్నాచి నమ్మాచి రాగా
నేను పాట పాడతాను, నేను పాట పాడతాను.
పాట కాదు మంత్రం ఇది. ఎక్కడ మంత్రం తెలుసా? ఇది కాళహస్తిలో మంత్రం ఇది, కర్ణాటక కాదు కాళహస్తి.
కర్ణాటక.
ఏ గమ్మని కూర్చోపోయినో
ఓ చక్లాబు చక్లబు క్లబు జంగ్ పాట కాదు ఇది.
నువ్వు చాలా లేదు, పాట పాడినదే ఉండేది.
ఏ సినిమాలోనే ఉందా పాట ఇది? ఇది మంత్రం ఇది.
నాటు నాటు
ఇది తమిళనాడులో మంత్రం.
దెంకపై నీళ్ళ దెంగుతా గమ్మని కూర్చోకపోతాను, దెంకపై నీళ్ళ దెంగుతా గమ్మని కూర్చోకపోతాను.
ఓం తాక్లా బుక్లా జింగ్లే జుంగులు జక్లే చాక. ఇప్పుడు మంత్రం అయిపోయింది.
ఏంది చాక్లెట్ బూమాలు అంటాను?
ఏం స్వామి ఇంతసేపటి ఊదిగడ్డ ఎలగలే?
శుక్లాబు అయిపోతావు లేలో. ఈ స్వామి జాతకం అలాంటిది.
ఎందుకు ఎలగో ఊదిగడ్డలే ఎలగకుండా ఉన్నాయా?
ఊతగడిలో లగడంలే దెంగుని పోతానే అగ్గిపుల్ల కూడా అగ్నితో కూడా దెంగుని పోతాంది. ఈ స్వామి జాతకం అలాంటిది. యాంచి దెంకొచ్చినా మెత్త కూడా కంటాను, జాతకమే సరిగా లేదు.
మా అత్త కొడుకే.
ముఖం చూసి చెప్తారు స్వాములు.
అబద్ధం చెప్తాను నువ్వు.
అబద్ధం ఏముంది స్వామి, ఇది
మంద చదవని పాటలు పాటలు పాడతాను, మంద చదవని పాటలు పాటలు పాడతాను.
మంత్రం. ఇది ఎక్కడ మంత్రం తెలుసు కదా,
ఏం పాటలు అన్నారా?
ఏం పాట పాడతాడు?
కర్ణాటక మంత్రం ఇది.
ఏ ఏ పాట పాడతాడు?
ఏం పా
చాక్లెట్ సిగరెట్ బీడి, చాక్లెట్ సిగరెట్ బీడి.
ఇది చాక్లెట్ సిగరెట్ బిడి కాదు, ఇది కర్ణాటక ఒక మంత్రం. ఈ పొద్దు
ఇంకోసారి ఇంకోసారి చెప్పు.
ఏ ఊతగడ్డలు పట్టుకొని చెప్పాల.
సరే.
చాక్ర బుక్ర
సాగర చక్కెర, సాగర చక్కెర. సరే, చక్కెర అంటే అదేలే.
చాక్ర చాక్ర
ఇదే చాకనే చాకులు అది నంజుకోవడానికి, అది నంజుకోవడానికి కాదా?
ఎక ఎకతాళైతే స్వామి వెళ్ళిపోతాడు.
లే లే స్వామి, లే లే
నువ్వు ఏ ఏం భయపడాలా స్వామికి?
లేదు లే స్వామి. ఓ మొట్ట కూర్చొని మళ్ళీ నాకాడ చేస్తే నేనే ఆడ, ఓ మొట్ట కూర్చొని మళ్ళీ నాకాడ చేస్తే నేనే ఆడ.
మొడ్డ వేసాడు అంత ఫేక్ అది, మొడ్డ వేసాడు అంత ఫేక్ అది.
నువ్వు అతి మాటలు వద్దు స్వామి, అతి మాటలు మాట్లాడితే ఎంగోను పో.
నేను అంతే స్వామి, నేను అంతే మాట్లాడతాను. నేను నువ్వు నీ నమ్మడి కాడలేదు,
అందువల్ల నీకు చదువు కూడా ఇవ్వడం లేదు దేవుడు.
అది నిజమే.
నేను
ఆ నిజం నమ్మినాడు.
నువ్వు ఎక్కువ మాట్లాడితే కొనేట్లో దింగుతా, ఆ పక్క కోనేరు ఉంది, కొనేట్లో దింగుతా, ఆ పక్క కోనేరు ఉంది.
నువ్వు ఫస్ట్ చెప్పు నీ భాష, తెలుగు భాష.
ఓం తాక్లా భూం చక్లా భూ
పాట బాగుందే, పాట బాగుందే.
తాక్లా జింగ్ దెయ్యం జంగ్లా.
యూట్యూబ్లో చూసిన పాట, యూట్యూబ్లో చూసిన పాట.
ఇప్పుడు ఒకటి మంత్రము.
జంగులు చిక్ల మోకల జింగ్.
ఏ మచాంగ్ ఉండొచ్చిన
మంత్రం అయిపోయింది. రాత్రి పన్నెండు గంటలకు వచ్చే, ఇంకా
నేను రాలేదు స్వామి, అంత ఫేక్ స్వామి ఇది.
పన్నెండు గంటలకు వచ్చి పంచాగిజ్జా కట్టుకొని వచ్చేసి
పోం పా.
డైర్ వేసుకోవాలా లోపల?
నా టైం వేస్ట్ చేసిన ఇంట్లో గేమ్ అయినా ఆడుకోవాడిని కూర్చొని.
గేమ్ ఆడుకొని ఇట్లా దరి- దరిద్రంగా టైర్ అయినా. మళ్ళీ గేమ్ ఒకటే, ఆ
ఆ.
కా ద- పంచ కట్టుకున్నప్పుడు డైర్ వేసుకొని రావాలా?
గేమ్ ఆడుకున్న దరిద్రం. పంచ కట్టుకొని డైర్ వేసుకోకుంటే కింద గుత్తి పిక్కపోతుంది, వేసుకోకుంటే కింద గుత్తి పిక్కపోతుంది. పంచ కట్టుకొని డైర్ వేసుకుంటారా.
ఫేక్. అంత అబద్ధం, అంత అబద్ధము.
అబద్ధం గిద్ధం కాదు. రాత్రి వచ్చినాక నీకు అర్థమవుతుంది, పొద్దునికి నీకు అర్థమవుతుంది.
నాకు తెలుసు స్వామి మీ పవర్ మీకు చాలా ఉంది, చాలా ఉన్నాయి మీకు.
పొద్దునికి మారిపోతాడు. పొద్దునికి మారిపోయి పేరు కూడా వేరేది పెడతాం, ఇబ్బందిగా సెట్ అయిపోతాడు.
ఉం.
ఇబ్బంది లేదు.
సెట్ అయిపోయి సరే స్వామి అయితే
ఫస్ట్ ఒక రెండు వందల యాభై రూపాయలు దక్షిణ పడేసుకోండి.
ఏముంది?
సరే స్వామి, నేను ఫోన్పే చేస్తాను,
స్వామి వద్దు, నా లౌడవద్దు, అంత అబద్ధం అది పా.
ఫోన్
నేను ఫోన్పే చేస్తాను.
స్వామి వద్దు, నా లౌడవద్దు, అంత అబద్ధం అది పా.
ఫోన్ పే గిన్ పే వద్దు,
పా పా లే పా.
రెండు వందల రూపాయలు లెక్క పెట్టేసి పోయి నుంచి నుంచి
ఎందుకు స్వామి తాగాను కదా, ఎందుకు స్వామి తాగాను కదా, నాకు తెలుసు స్వామి, మీ అంత అందరం చేస్తాను.
తాగడానికి కాదు స్వామి, పూజకు రాత్రికి ఏర్పాటు చేయాలి కదా.
ఓవర్ బాత నాకు భయ్, తూ చుక్కే బోల్తా అబద్ధం.
రెండు వందల యాభై రూపాయలు పెట్టేసి పో స్వామి.
సరే స్వామి, ఫోన్పే కొడతా. ఇంకా మేము ఉం?
స్వామి ఫోన్ పే లేదు స్వామి, అన్న పెద్ద స్వామి ఫోన్ పే ఉండదు.
ఫోన్ ఫోన్పే లేకుండా ఎందుకు ఉంటుంది ఆయన రోజు?
ఫోన్ ఫోన్ పే వద్దు, క్యాష్ క్యాష్ ఇచ్చేసి పో స్వామి.
సరే స్వామి, ఇస్తా ఇస్తాము కానీ ఆ, మేము రాత్రి పన్నెండు గంటలకు వస్తాం అయితే.
మేము ఇయ్యం ఇయ్యం.
ఆ?
రాత్రి పన్నెండు యాభై నిమిషాలకు పిలుచుకొని రా.
ఉం. ఉం.
నువ్వు మ్యాక్సిమం రాకు, ఆ పిల్లని ఒకరిని పంపి మంత్రం వేసి ఈయన్నే నిద్రలో పంపించి చేస్తాం.
నేను రానులే స్వామి, వాడిని ఒక్కడనే పంపి.
ఎవరికి కనపడకుండా రాండి,
సరే స్వామి, మేము రా నేను వద్దంటావు.
నువ్వు వద్దులే.
సరే అయితే ఇంతటితో సెలవు తీసుకొని,
అంతా ఫేక్లే.
ఇంత సెలవు తీసుకొని రాత్రి పన్నెండు గంటలకు వెళ్తాండి.
సరే ఓకే, సెలవు అయితే.
ఓం చాక్లెట్ జూమ్,
ఏంది అసలు ఫేక్? చాక్లెట్ last chocolate అన్న చాక్లెట్.
ఓం చాక్లా.
Yeah.